చందుర్తి మండల కేంద్రంలో జెడ్పీటీసీ నాగం కుమార్ పార్టీ మండల అధ్యక్షులు చింతపండి రామస్వామి ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి వేడుకలు నిర్వహించారు.
చందుర్తి మండల కేంద్రంలో డాక్టర్ బాహా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి పురస్కరించుకొని వారి చిత్రపటానికి చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ గారు రాసినటువంటి రాజ్యాంగం ద్వారానే ఈరోజు మనం మనం అందరం కూడా ఈ యొక్క వారి అడుగుజాడలు నడుస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా మనమందరం కూడా ముందుండాలని కోరుకుంటూ ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఆ రాజ్యాంగంలో ప్రతి మనిషికి ఒక ఓటు, ఆ ఓటుకు ఒక విలువ సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ఆ ఆ సూత్రం ద్వారానే మరి బహుజనులందరూ కూడా రాజ్యాధికారం వైపు వెళ్ళాలనేటువంటి సిద్ధాంతాన్ని చెప్పినటువంటి ఒక మహానేత. వారిచ్చినటువంటి కార్యక్రమం ద్వారానే ఒక దాదాపు యాభై సంవత్సరాల కలలు కన్న ఈ వేములవాడ నియోజకవర్గ ప్రాంతంలో ఈరోజు ఒక బహుజన బిడ్డ, బహుజన నాయకుడు మరి చట్టసభల్లో అడుగుపెట్టడం వారిచ్చినటువంటి ఆ ఓటు ద్వారానే అనే ఈ విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ మరి అందరం కూడా వారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని మరింత చైతన్యవంతులు అయ్యే విధంగా అందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
తన మాట్లాడే విధానం అంబేద్కర్ లాగా ఉండాలి. మాట్లాడిన మాట నిలబెట్టుకునడానికి కాన్సీరామ్ సిద్ధాంతాలు వాడాలి. అప్పుడే ఆ మనిషి పూర్తి చైతన్యవంతుడనని పెద్దలు చెబుతుంటారు. ఈ ముగ్గురు ఎందుకనంటే ఈ ముగ్గురు తను బౌద్ధ మతాన్ని సుతం స్వీకరించిండు. ఈ ముగ్గురు చెప్పిన విధానాలు పాటిస్తే ఎటువంటి మనిషి అయినా కానీ మహనీయుడిగా మారతారనని మహాత్ములు అంటేనే వాళ్ళు వాళ్ళు మనకు రాజ్యాంగాన్ని చెప్పినందుకు అందులో మహిళా పాత్ర కీలకమైనది. మహిళలు ఇంటిని ఎట్లా సవరిస్తారో రాజ్యాన్ని సుతం అలా సవరిస్తారని ఈ రోజు ఇంతో అంతో రిజర్వేషన్లు ఉన్నాయి అని అంటే సుతం తను రాసిన రాజ్యాంగానే నేను గట్టిగా నమ్ముతున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అతను దళిత పక్షపాతిగా సుతం అంటారు, దళిత శిల్పి అని సుతం అంటారు, రాజ్యాంగ శిల్పి అని సుతం అంటారు. తనకు పేర్లు చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. ఈరోజు ఓటు హక్కు వినియోగించుకుంటున్నామంటే తన రాజ్యాంగంలో ఒక భాగంగానే నేను భావిస్తున్నాను. ఆ రాజ్యాంగంలో నిర్మాత కాబట్టే ఈరోజు ఈ ప్రాంతానికి బడుగు బలహీన వర్గ వ్యక్తి ఎంపిక అయిందని అంటే ఆ ఆ అంబేద్కర్ గారి సూత్రాలతోటి ఈరోజు ఈ ఓటు హక్కుతోటి అందరూ ఒక నాయకుడిని ఎన్నుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు, అందులో మా నాయకుడు సీనన్న ఎమ్మెల్యే గారు అభిన అయినందుకు అందరి తరపున, ఈ చందుర్తి మండలం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.